సూరారం పిఎస్ పరిధిలోని ఘరానా మోసం. దళిత బంధు ద్వారా లబ్ధి పొందిన వాహనాలను లీజుకు తీసుకుని వాటిని ఆ యజమానులకు తెలియకుండా అమ్మిన వ్యక్తి వద్ద నుండి వాహనాలను స్వాధీనం చేసుకుని అరెస్టు చేసిన సూరారం పోలీసులు. తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఇచ్చిన దళిత బంధు ద్వారా కొన్న గూడ్స్ కమర్షియల్ వెహికల్స్ ని నెలకు నెలకు 13,000 చొప్పున కిరాయికి తీసుకున్న దూలపల్లి గ్రామానికి చెందిన కనిగిరి శ్యామ్ అనే కేటుగాడు 6 నెలలు కిరాయి ఇచ్చి తర్వాత మొబైల్ స్విచ్ ఆఫ్ చేసిన కనిగిరి శ్యామ్ అనే వ్యక్తి. ఆ వ్యక్తి ఆచూకీ లభించక అద్దె రాకపోవడంతో సూరారం పోలీసులను ఆశ్రయించిన పసునోళ్ల భిక్షపతి. బాధితుడు భిక్షపతి ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు సోదర వాహనాన్ని గుర్తించి స్వాధీనం చేసుకుని నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారించగా మరో ముగ్గురు వెహికల్స్ ని కూడా అద్దెకు తీసుకుని అమ్మినట్లుగా విచారణలో తెలిపిన నిందితుడు. కిరాయికి తీసుకున్న 4 వెహికల్స్ ను తక్కువ ధరకు 10.40 లక్షలకు అమ్ముకున్నట్లుగా తెలిపిన పోలీసులు.
ఉంటుందా? ఇదేనా? అన్నా.
భిక్షపతి సూరారంకు చెందిన వ్యక్తి సూరారం పోలీస్ స్టేషన్లో తనకు ఉండబడిన ఒక దళిత బంధు ద్వారా ప్రభుత్వం ద్వారా ఇచ్చిన ఆయన వెహికల్ వీళ్ళ శ్యామ్, కనిగిరి శ్యామ్ అనే వ్యక్తికి లీజుకి ఇవ్వడం జరిగింది. లీజుకి ఇస్తే ఆయన నెలకు 13,000 ఇస్తున్నానని చెప్పి ఒప్పందం కుదుర్చుకొని 6 నెలలు లీజు ఇవ్వడం జరిగింది. 6 నెలలు లీజు 13,000 ఇచ్చి ఆ తర్వాత డబ్బులు ఇవ్వకుండా అతడు కనబడకుండా పోగా ఏమి జరిగిందని చెప్పి ఆయన విచారిస్తే ఈయన బండిని మహమ్మద్ ఆసిఫ్ అనే వ్యక్తికి 3,20,000కు అమ్మడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి విచారించగా ఇదే కనిగిరి శ్యామ్ దూలపల్లి సొంత గ్రామం కాళ్ళకల్లు దూలపల్లిలో ఉంటాడు, మనోహరాబాద్ మండల నివాసి. ఈయన ఇతందే కాకుండా మద్దెల యాదగిరి యొక్క వాహనం మహమ్మద్ నహీంకు, దాసరి పోచమ్మ వాహనం పర్వేజ్ ఖాన్కు, బొడ్డు రమేష్ వాహనం బండారి బాలయ్యకు, ఇదే రకంగా ఇవన్నీ దళిత బంధుకు సంబంధించిన వెహికల్, ఆ దళిత బంధు స్కీమ్లో తీసుకున్న వెహికల్లను అమ్మేయడం జరిగింది. ఈ కొన్న వాళ్ళు కూడా వీళ్ళతో పూర్తిగా కుమ్మక్కై మార్కెట్ రేటు 5 లక్షలు ఉంటే 2 లక్షలకు, 10 లక్షలు ఉంటే 5 లక్షలకు అట్లా సగం రేట్లోనే వీటిని తీసుకోవడం జరిగింది. దీంతో బాధితులందరినీ విచారించి కేసు నమోదు చేసి 4 బండ్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ నలుగురు కొన్న వ్యక్తులను మరియు వీళ్ళకి అమ్మిన వ్యక్తిని అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన వెహికల్లు నిరుద్యోగులకు అది ఒక ఆసరా కావాలని ఇవ్వడం జరిగింది. వాటిని అమ్మడం కానీ కొనడం కానీ చట్టరీత్యా నేరం. కాబట్టి ఎవరైనా దళిత బంధు వెహికల్స్ అమ్మినట్టు తెలిస్తే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక ముందు కూడా అట్లాంటి వెహికల్స్ ఏవి కూడా అమ్మడానికి లేదు. దాంట్లో ఆర్సీలోనే ఈ వెహికల్లు ప్రభుత్వ దళిత బంధు స్కీమ్ ద్వారా ఇవ్వడం జరిగిందని డైరెక్ట్ ఆర్సీలోనే ఉంటుంది. కానీ ప్రజలు కొంతమంది అత్యాశతోటి తక్కువకు వస్తున్నాయని చెప్పి తీసుకొని మోసపోతున్నారు. కాబట్టి అట్లాంటివి చేసి మోసపోవద్దు. దళిత బంధు తాలూకు లబ్ధిదారులను మోసం చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. 26,000 వరకు ఇది. అది చాలా తక్కువ మోతాదులోనే ఉంటుంది, కానీ అది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇప్పుడు మీరు చూసే రేవ్ పార్టీలు ఇవన్నీ వార్తలలో చూస్తూ ఉంటారు. ఈ పబ్బులలో కూడా ఈ ఎండిఎంబి డ్రగ్నే వాడుతూ ఉంటారు. అందుకే దీన్ని పార్టీ డ్రగ్ అని అంటారు. సో ఇది ఈ కల్చర్ ఇక్కడ దాకా కూడా రావడం శోచనీయం. ఇట్లాంటి ఇంకెప్పుడైనా దృష్టికి వచ్చినా కూడా మీరు వెంటనే మా దృష్టికి తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
ఒక వ్యక్తి ఎండిఎంఏ మత్తు పదార్థాలు కలిగి ఉన్నాడని, అమ్మడానికి ప్రయత్నిస్తుందని సమాచారం రాగా అతను ఇమీడియట్గా ఇన్స్పెక్టరు వెంకటేష్కు మరియు మాకు ఇన్ఫామ్ చేసి అతన్ని అరెస్ట్ చేసి విచారించగా అతని పేరు Jibin BC son of Joseph Babu, age 22 years. ఈ 20 స్టూడెంట్ ఇతను కన్నంతానం విలేజ్ ఆఫ్ కేరళ. ఈయన ఇంజనీరింగ్ స్టూడెంటు. ఇంజనీరింగ్ చదువులోనే మత్తు పదార్థాలకు బానిసయి ఆ మత్తు పదార్థాల మళ్ళీ కొనుక్కోవడానికి డబ్బులు కావాలి కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చే డబ్బులు సరిపోక మళ్ళీ మత్తు పదార్థాలు అమ్మడానికి పెడ్లర్గా మారడం జరిగింది. ఈయన మారి ఈయన బిజ్జు అచ్యుతం అలియాస్ మ్యాడ్ బాయ్ అనే వ్యక్తిని సంప్రదించి 6 గ్రాముల ఎండిఎంఏ తీసుకోవడం జరిగింది. తీసుకొని ఒక 4 గ్రాములు ఆయన కన్జ్యూమ్ చేయడం, కొంతమందికి అమ్మడం జరిగింది. మిగతా 2 గ్రాములు ఆయన సమక్షంలో ఉండగా ఈరోజు ఉదయం సీజ్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. స్టూడెంట్స్ చాలామంది యూనివర్సిటీ స్టూడెంట్స్, తర్వాత ఇంజనీరింగ్ స్టూడెంట్స్, వీళ్ళ కొంతమంది చెడు వ్యసనాలకు గురై మత్తు పదార్థాలకు బానిసలై జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అట్లాంటివి మీకు వెంటనే ముందే తెలిసి అబ్జర్వ్ చేసి అవి పోలీసుల దృష్టికి తీసుకొస్తే ఆ విద్యార్థుల జీవితాలను కాపాడిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మత్తు పదార్థాలు అమ్మే వ్యక్తుల మీద కఠినంగా చర్యలు తీసుకోవడానికి కూడా మీరు సహకరించడం వల్ల అవుతారు. మన ప్రస్తుత ప్రభుత్వం కూడా మత్తు పదార్థాల మీ విషయంలో చాలా కఠినంగా ఉన్నది. ఎంతటి వారైనా కూడా ఉపేక్షించకుండా కేసులు పెట్టి అరెస్టు చేయమని చెప్తున్నారు. కాబట్టి దీనికి ప్రజలు, తర్వాత మీరు విలేకరులు అందరూ కూడా సహకరించి, పోలీసులకు సహకరించి ఏ చిన్న సమాచారం ఉన్నా కూడా మాతోటి షేర్ చేసుకుంటే మేము ఆ మత్తు పదార్థాలను కట్టడి చేయడానికి, సమాజాన్ని మంచి దారిలో నడిపించడానికి ప్రయత్నించిన వాళ్ళం అవుతాం. దానికి కూడా మీ సహకారం కావాలని చెప్పి కోరుకుంటున్నాం.